నందమూరి లక్ష్మీ ప్రణతి నిజస్వరూపం బయటపెట్టిన కార్ డ్రైవర్ షాక్లో నందమూరి తారక్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తన భార్య యొక్క ఇలాంటి నిజస్వరూపాన్ని తెలుసుకొని ఎంతగానో షాక్కి గురైపోయారట. లక్ష్మీ ప్రణతి యొక్క మనస్తత్వం ఇలాంటిదా అంటూ ఎంతగానో ఆశ్చర్యాలు కూడా వ్యక్తపరిచారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆమె మాత్రం ఎప్పుడు చూసినా కానీ చాలా హోమ్లీగా ఉండడం మాత్రమే కాకుండా ఎప్పుడూ పాజిటివ్గా ఉంటుంది. అది తన గొప్ప మనస్తత్వం అని చెప్పాలి. అయితే అలాంటి లక్ష్మీ ప్రణతి ప్రతి ఒక్కరి పట్ల ఎంతో ప్రేమానుదారణ చూపిస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఏకంగా లక్ష్మీ ప్రణతి తన దగ్గర పనిచేస్తున్నటువంటి కార్ డ్రైవర్ యొక్క పెళ్లి జరుగుతుందని తెలుసుకొని ఏకంగా ఆ పెళ్లికి వెళ్ళడం మాత్రమే కాకుండా ఒక అద్భుతమైన బహుమానాన్ని కూడా తీసుకువెళ్ళిందట. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే లక్ష్మీ ప్రణతి ఆ కార్ డ్రైవర్ ఇంటికి వెళ్ళి పెళ్లిలో అద్భుతమైన వాచ్ని గిఫ్ట్గా ఇచ్చిందట. ఇక దీంతో ఆ వాచ్ని చూసినటువంటి ఆ కార్ డ్రైవర్ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. నా భార్య ఇలాంటి ఒక గొప్ప పని చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కార్ డ్రైవర్ అని కాకుండా తన సొంత సోదరుడిలాగా భావించి ఆమె మాత్రం అద్భుతమైన ఎంతో ఖరీదైన వాచ్ని గిఫ్ట్గా ఇవ్వడం నాకు కూడా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ జూనియర్ ఎన్టీఆర్ తన భార్య యొక్క మంచి మనస్తత్వాన్ని తెలుసుకొని పూర్తిగా ఫిదా అయిపోయినట్లుగా తెలుస్తోంది.